నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తినండి. మీరు చూస్తున్నారు Agri Guru యూట్యూబ్ ఛానల్. ప్రజెంట్ అయితే నేను మనం అధిక సాంద్రత పద్ధతిలో వేసినటువంటి G nine అరటి ప్లాటు దగ్గర అయితే ఉన్నాను. ఇది మనం క్రితం ఏడాది అయితే వేసామండి. మనకు పంట వేసిన రెండు నెలలకి విపరీతమైన వర్షాలు వచ్చి మనకు ఎక్కువ ఈ ప్లాట్లో వాటర్ అనేది నిలబడి ఒక నెల రోజుల వరకు దీంట్లో మెయింటెనెన్స్ అనేది తగ్గిందనమాట. ఇప్పుడు మనకు ఏడవ నెల మిడిల్లో అయితే ఉన్నాము. మనకు ఆ టైంలో వర్షాల వల్ల మెయింటెనెన్స్ తగ్గడం వల్ల ఒక నెల పంట అనేది మనకు బ్యాక్ అయితే వెళ్ళిందండి. ఇప్పుడు మెయింటెనెన్స్ బాగుంది. ప్రజెంట్ అయితే మనకు ఏడవ నెల మిడిల్లో మనకు దిగుబడి అయితే స్టార్ట్ అయిందండి. చాలామంది రైతులు మనకైతే కమెంట్ చేస్తూ ఉన్నారు, మీరు అధిక సాంద్రతలో వేసినటువంటి ఈ అరటిలో ఎక్కువగా మీరు ఫెయిల్యూర్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మీకు ఎక్కువ మొక్కలు నాటేసినప్పుడు మీకు చెట్లు అనేది అంత గ్రోత్ ఉండదు, అలానే మీకు ఈల్డ్ గెలల సైజ్ అనేది కూడా తక్కువ ఉంటుందని చెప్పి కమెంట్ చేశారండి. సో నేను కూడా అదే అభిప్రాయంలో ఉన్నాను. ఈ High Density పద్ధతిలో సాగు చేయాలనే ఉద్దేశం మనకు లేదనమాట. మా నాన్నగారు ప్రయోగాత్మకంగా వేశారు. సో ప్రజెంట్ అయితే మనకు పన్నెండు నుండి ఎనిమిది జీబులు, అంటే ఈ జీబు వీటిని జీబులు అంటామండి మా రైల్వే కోడూరు ప్రాంతంలో. కొన్ని ప్రాంతాల్లో హస్తాలని అంటారు. మనకు పన్నెండు నుండి ఎనిమిది హస్తాల వరకు అయితే ఒక్కో చెట్టు వేసే అరటిగెల అయితే సైజ్ అయితే వస్తుంది. మరి ప్రస్తుతానికి మన అరటి తోట చూడడానికైతే ఈ కండిషన్లో అయితే ఉందండి. సో మొక్కల యొక్క మొదళ్ళ సైజు మనకు బాగానే వచ్చింది. డబల్ చెట్టు అయినా కానీ మనకు మొక్కల మొదళ్ళ సైజు బాగానే వచ్చింది. అలానే ఇప్పుడిప్పుడే మనకు అరటి గెలలు అయితే ఎండిపోవడం కూడా స్టార్ట్ అయిందండి. మీరు చూసుకున్నట్టయితే మనకు కాయ యొక్క లెంత్ అనేది బాగానే ఉంది. అలానే గెల సైజ్ అనేది కూడా మనకు బాగానే వస్తుంది. సో ఈ డబుల్స్ పద్ధతిలో సాగు చేసుకునేటప్పుడు మనము ప్రాపర్ ప్లానింగ్తో అయితే ప్లాంటింగ్ అయితే చేసుకోవాలండి. సో మనకు డబుల్స్ పద్ధతిలో వేసుకున్నప్పుడు ఎక్కువ మొక్కలు బట్టి ఎక్కువ దిగుబడి తీసుకునేదానికి ఛాన్సెస్ ఉండడంతో పాటు మనము నార్మల్గా చేసే ఫెర్టిగేషన్ అయితే దీనికైతే సరిపోదండి. కొద్దిగా ఫెర్టిగేషన్ అనేది హెవీగా చేయాలి, ఎందుకంటే మొక్కలు అనేవి ఎక్కువ శాతంలో ప్లాంటింగ్ చేసి ఉంటాం కాబట్టి. సో ఫెర్టిగేషన్ అనేది కూడా కొద్దిగా హెవీగానే చేయాలండి. అందులోనూ మనం అయితే ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయితే ఈ పంటనైతే సరిగ్గా జాగ్రత్తలు కానీ మెయింటెనెన్స్ కానీ పూర్తిగా తగ్గించేసాము.
మరి అరటి గెలల సైజ్ అయితే ఇలా ఉందండి. డబుల్స్ పద్ధతిలో వేసుకున్నప్పటికీ సైజ్ అయితే బాగుంది, కాయ లెంత్ కూడా బాగుంది మనకు. సో ఓవరాల్గా డబుల్స్ పద్ధతిలో పంట అయితే రైతులైతే సాగు చేపట్టవచ్చు. కాకపోతే మెయింటెనెన్స్ అనేది ప్రాపర్గా జాగ్రత్త తీసుకొని ప్రతి పదిహేను రోజులకు ప్రథమ పోషకాలు అయితే డ్రిప్ ద్వారా కానీ లేదంటే గాడి సతవలు కానీ చేసుకుంటూ క్రాప్ని జాగ్రత్తగా చూసుకుంటే మంచి దిగుబడులు తీసుకునేదానికి ఛాన్సెస్ అయితే ఉంది. మరి ఈ G nine అరటి కంప్లీట్గా పొలమంతా మనకు అరటి గెలలు వచ్చిన తర్వాత ఇంకొక వీడియో అయితే మీకోసం అయితే నేను లాంగ్ వీడియో అయితే చేస్తానండి. ఎక్కువగా అరటి పైన అయితే మనమైతే వీడియోస్ అయితే చేయట్లేదు, ఎందుకంటే మన ఛానల్ని ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్ ఎవరికి అరటి పైన ఆసక్తి లేనట్టున్నదండి. సో ఒక లైక్ కానీ ఒక కమెంట్ కానీ ఏమీ ఉండదు. సో నాకు పొలంలో పనులు ఉంటాయి కాబట్టి మనకి ఏదన్నా మీ నుండి ప్రోత్సాహంగా ఒక లైక్ ఒక కమెంట్ ఉంటే మనం కూడా మీకు ఉత్సాహంగా కొత్త కొత్త వీడియోస్ అందించేదానికి ట్రై చేస్తామన్నమాట. మీరే ఆసక్తిగా లేనప్పుడు మనం కూడా ఏమి దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేము. ఈ వీడియో కూడా చేయడానికి రీజన్ ఏంటంటే కొంతమంది సబ్స్క్రైబర్లు తోట ఎత్తిపోయిందా, ఆ పంట పైన ఏం వీడియోస్ లేవు అని చెప్పి కమెంట్ చేశారు. సో అలాంటి రైతులకి మనం వేసిన పంటలో మనమైతే ఏమీ ఎత్తిపోలేదు, దిగుబడి సాధించామని చెప్పి చూపడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ప్లాట్ అయితే ఇది మంది అంతా డబల్స్ పద్ధతి. మనము ఎంత దూరంలో ఎన్ని మొక్కలు పెట్టామనే డీటెయిల్స్ అనేవి ఓల్డ్ వీడియోస్లో అయితే మీరైతే చెక్ చేయొచ్చు.